రేపు వచ్చి క్షమాపణ చెప్పి మొత్తం తప్పే చెప్తున్నా, తప్పే దాన్ని రేపు మొత్తం ఆరు మీడియా నుంచి వస్తానే మిమ్మల్ని ఫ్యాన్స్ పిలిపించుకొని అందరినీ సారీ చెప్పు.
నా నాలుగు గోడల మధ్యలో కూర్చొని చెప్తే కాదన్నా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వాగిపోతుందన్నా.
కాదు,
దేశం మొత్తం తెలిసిపోతుంది సార్.
మర్యాద పెట్టుకోవాలన్నా మేము.
వాళ్ళకి టీవీలో వస్తుంది.
అవునా, మేము మర్యాద ఈనాడు పెట్టుకోవాలి తలకాయి.
మన
థియేటర్ కాలుస్తానా,
మన ఊరు కూడా ఎమ్మెల్యే.
పక్కనూరులో పోయి ఎమ్మెల్యే అయినాడా? అనంతపురంలో ఉండి ఎమ్మెల్యే అయినాడా?
ఎమ్మెల్యే ఇప్పుడు సారీ చెప్పింది అని.
అదే ఎక్కడి నుంచి చెప్పిండే సారీ? అక్కడ ఎమ్మెల్యే అయినాడా? ఇక్కడే ఉండి ఓట్లు వేసిండేది మేము.
మేము ఓటేలేదా?
ఓట్లు వేసిండేది ఇక్కడే, ఇక్కడికే రావాలా?
ఎమ్మెల్యే వస్తానే, ఎమ్మెల్యే వస్తానే,
ఎమ్మెల్యే కూడా అనంతపురం సార్.
ఏడో ఏడో చెప్తే ఎట్లా?
మేము ఓట్లేదా?
ఎమ్మెల్యే అనంతపురం
మేము కూడా ఏడో ఇంటి నుంచి చెప్పడం లేదు కదా.
గెలిచినాడా?
మాకు ఫ్యాన్స్ ముందర నాలుగు గోడల ముందర వీడియో మాకు వద్దు.
ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఫ్యాన్స్ పిలిచి ప్రెస్ అందరిని పిలిచి
ఇప్పుడు
మైను మా కన్వీనర్ ని, మా అధ్యక్షుని, రాయలసీమ అధ్యక్షుని పిలుచుకొని ఫ్యాన్స్ ముందరే క్షమాపణ చెప్పాలా.
ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ ప్రెస్ meet పెట్టి చెప్పేసి పిలుస్తారు. నేను మాట్లాడిన ఎప్పుడే, ఇప్పుడే నరేంద్రతో మాట్లాడినా, పిలిచినా ఇప్పుడే మాట్లాడిన ఇప్పుడే పిలిచి
నరేంద్రని, మా రాయలసీమ తిరుపాలని, ఎన్టీఆర్ ఫ్యాన్స్ పిలిచి క్షమాపణ కోరాలా.
బాబు
బాబుల్ కా బాబు, బాబుల్ కా బాబు, బాబుల్ కా బాబు, బాబుల్ కా
Daggubati MLA, Daggubati MLA, Daggubati MLA.
బాబుల్ కా బాబు, బాబుల్ కా బాబు, బాబుల్ కా బాబు,
Daggubati MLA, Daggubati MLA, Daggubati MLA.
బాబుల్ కా బాబు, బాబుల్ కా బాబు, బాబుల్ కా బాబు, బాబుల్ కా. మహేష్ అండి, నేను జూనియర్ ఎన్టీఆర్ కి గత 15 ఏళ్ళుగా వీరాభిమాని. సో మా హీరోని ఎమ్మెల్యే గారు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించి మాట్లాడినారు. ఆయన ఏదో ఉద్దేశించి మాట్లాడినాడో మాకు తెలియదు. మా హీరోకి రాజకీయానికి సంబంధం లేదు. మా హీరో గత 15 ఏళ్ళప్పుడు చెప్పాడు, స్టేట్మెంట్ ఇచ్చాడు, తెలుగుదేశం పార్టీకి నా అవసరం ఎప్పుడు వచ్చినా నేను ఎప్పుడు వెళ్ళవెళ్ళ ఉంటానని చెప్పాడు ఆయన. అదే బాటలోనే మేము నడుస్తున్నాము, మేము సపోర్ట్ చేస్తున్నాం టీడీపీకి. మేము ప్రతి ఒక్కరు ఎన్టీఆర్ అభిమాని ఓట్లు వేశారు. మేము ఓటైంది ఈయన ఎమ్మెల్యే కాకుండా లేడు. మేము ఓట్లు వేసింటేనే ఆయన ఎమ్మెల్యే అంటాడు. అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు. అనవసరంగా ఎన్టీఆర్ జోలికి వస్తే బాగుండదు. ఇది ఇంకొకసారి పొరపాటున ఏమైనా మాట్లాడినా మేము వదిలిపెట్టము. నాలుగు గోడల మధ్యలో పోయి క్షమాపణ కోరితే మేము ఒప్పుకోము. బహిరంగంగా మాకంటూ జిల్లా, రాష్ట్ర స్థాయి కన్వీనర్ ఉన్నాడు, మా రాయలసీమ అధ్యక్షుడు ఉన్నాడు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్న టౌన్లో వాళ్ళ ముందర వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ ముందర ఆయన క్షమాపణ కోరాలని మేము కోరుకుంటున్నాం. అంతకన్నా మాకు ఇంకో మాట అనవసరము. ఆయన ఏమీ మేము ఇది చేయలేదు, కించపరచలేదు. మా ఎన్టీఆర్కి ఘోరంగా మాట్లాడాడు. మా ఎన్టీఆర్కి క్షమాపణ కోరాలని మేము కోరుతున్నాం, అంతే.
అనంతపురం జిల్లా శ్రీనివాసులు. దగ్గుబాటి ఎమ్మెల్యే గారు ఎన్టీఆర్ని ఇలా దారుణంగా మాట్లాడడం తప్పు. అందరి మధ్య మా ఫ్యాన్స్ అనేది ఉంటుంది కాబట్టి అందరి మధ్య లేకొచ్చి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.